దీనికి మేము ఏమి అవసరం లేదు మీరు గల్లీలలో పోయి ప్రజలను అడగండి వాళ్ళే మీకు సరైన సమాధానం ఇస్తారు ఎందుకంటే వాళ్ళు చెప్పాల్సిన అవసరం కూడా లేదు మీకే కనబడుతుంది గల్లీలలో అభివృద్ధి ఏముందనేది మీకు కనిపిస్తుంది గత పదేళ్ళ నుంచి ఉన్న బీఆర్ఎస్ గవర్నమెంట్లో అదే ఎమ్మెల్యే గారు ఏం చేసిరో అన్నది ఈరోజు మీకు ప్రత్యక్షంగా కనబడుతుంది కాబట్టి మనం దాని గురించి ఏం చెప్పాల్సిన అవసరం లేదు ప్రజలు చాలా క్లారిటీతో ఉన్నారు ఏం చేయాలి ఎప్పుడు చేయాలి సో దాని గురించి మేము డిస్కస్ చేయదలుచుకున్నాం బీజేపీ ఏపీకుంటుందండి మరి అసెంబ్లీ ఎలక్షన్లో టీఆర్ఎస్కి బీజేపీ ఓట్లు పడ్డాయి ఎంపీ ఎలక్షన్లో బీజేపీ టీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి పడ్డాయి సో ఇప్పుడు కూడా అదే క్లబ్ అయినామని అదే బీజేపీ నాయకులు చాలామంది బయట ఓపెన్గా చెప్పుకుంటున్నారు సో వాళ్ళిద్దరూ ఒకటే రెండు కాదు అది ఫెవికాల్ బంధం అనేది ఈరోజు క్లియర్ అయింది సో మాకు దాని గురించి అవసరం లేదు హర్యానాలో ఇరవై ఓట్లు చోరీ జరిగాయని చెప్పి రాహుల్ గాంధీ కామెంట్ చేస్తాం ఇక్కడ కూడా జరిగేదానికి అవకాశాలు ఉన్నాయా డెఫినెట్లీ ఉండొచ్చు అక్కడ చేసిన వాళ్ళు ఇక్కడ చేరని ఏముంది ఎంత చేసినా ఏం చేసినా నవీన్ యాదవ్ గెలుపు మాత్రం ఖాయం అది మాత్రం క్లియర్ అయింది కొంతమంది రౌరీ శేఖర్ అన్నారు కాదు మీకు ఒకటే చెప్తా ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్కి టెన్ ఇయర్స్ నుంచి అధికారంలో ఉంది వాళ్ళు చేసిన అభివృద్ధి ఏం లేదు జూబ్లీ హిల్స్లో రోజు మనం చూస్తున్నాం సో మీరు కూడా విలేకరులగా మీడియాగా మీరు కూడా ప్రతి గల్లీకి తిరిగి ఉంటారు మీకు కూడా కనిపిస్తుంది పారే మురుగునీళ్ళు ఇవన్నీ సో దానికోసమే వాళ్ళకి ఇంకో ఆప్షన్ లేదు వాళ్ళు ఏం చెప్పుకోవాలి అర్థం కాక కేవలం పక్కనోటి మీద బురద జలాన్ని తప్పించి ఇంకో అస్త్రం అస్త్రం లేదు వాళ్ళకి సో అస్త్రం ప్రయోగిస్తున్నారు బట్ ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు వాళ్ళకి తెలుసు ఎవరు ఏంటి జూబ్లీహిల్స్లో ఎవరికి ఓటేస్తే మేము అభివృద్ధి జరుగుతుంది రేపు రాబోయే కాలం మా అభివృద్ధి బాగా అంటే మేము బాగుపడాలి అనుకుంటే ఏం చేయాలన్నది ప్రజలు చాలా క్లారిటీగా ఉన్నారు సో అది చూపిస్తారు చాలా పాజిటివ్గా ఉంది ప్రజల నుంచి ఎందుకంటే వాళ్ళు అనుభవించిండ్రు గత పదేళ్ళ నుంచి కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండి అదే ఎమ్మెల్యే గారి అది సారీ నాయకత్వంలో ఏం జరిగింది అన్నది ప్రత్యక్షంగా చూసి అనుభవించిన వాళ్ళగా వాళ్ళు మేము బాగానే చెప్తున్నారు మేడం మాకు కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక రేషన్ కార్డులు వచ్చినాయి సన్నబియ్యం పంపిణీ జరుగుతుంది ఎన్నడూ లేని విధంగా సన్నబియ్యం అన్నం మేము తింటున్నాం అంటే పేదవాళ్ళం అయ్యకుండా సన్నబియ్యం అన్నం తింటున్నాం అంటే అది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మా మీద పేదల మీద ఉన్న దయ కావచ్చు లేకపోతే ఇంకా అభిమానం కావచ్చు అని వాళ్ళే అంటున్నారు మహిళలకి ఉచిత బస్సు ఇచ్చిండ్రు ఇంకా చాలా సంక్షేమ పథకాలు విద్యార్థులకి నిరుద్యోగులకి ఇలా ఎన్నో రెసిడెన్షియల్ స్కూల్స్ డెవలప్మెంట్స్ కాస్మెటిక్ ఛార్జెస్ కావచ్చు డైట్ ఛార్జెస్ కావచ్చు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఒక పెద్ద లిస్టే అవుతుంది సో అవన్నీ చూస్తున్న ప్రజలు మాకు కూడా హిల్స్లో అభివృద్ధి జరగాలంటే కాంగ్రెస్ గవర్నమెంట్కి మేము మళ్ళొక్కసారి గెలిపించుకోవాలి నవీన్ యాదవ్ మాలో మనిషి మనలో మనిషి ఆయనని గెలిపిస్తే మాకు న్యాయం చేస్తున్నారని నమ్మకంతో ఉన్నారు ప్రజలు సో అదే మాకు ఆధారం మేడం బండి సంజయ్ గారు మాట్లాడుతూ లాస్ట్ టూ ఇయర్స్ మూతపడ్డాయింట్ అంటారు ఇంకా వాళ్ళ గురించి బీజేపీ వాళ్ళ గురించి మేము మాట్లాడుకోవడమే మంచిది అనుకోవట్లేదు ఇక్కడ ఉన్న అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జూబ్లీ హిల్స్లో కేవలం టీఆర్ఎస్కి కాంగ్రెస్ బీఆర్ఎస్కి కాంగ్రెస్కి మాత్రమే పోరు జరుగుతుంది వాళ్ళు సైడ్ అయిపోయినరో వాళ్ళు ఒకటిన ఒకటై ఏమేమి చేస్తున్నారు అందరు చూస్తున్నారు సో వాళ్ళ గురించి ఏదో తక్కువ మాట్లాడుకుంటే మా టైం మిగులుతుందని మేము అనుకుంటున్నాం ఏం అడుగుతలేరు వాళ్ళు పేదవాళ్ళకి ఏం కావాలండి కానా అంతే కదా తినడానికి అన్నం కావాలి ఉండనే ఒక గూడు కావాలి పిల్లలు చదువుకోనికి చదువు చదివించే పాఠశాలలు కావాలి చూపించుకొనికే ఆరోగ్యం బాగాలేనప్పుడు హాస్పిటల్ కావాలి అవి తప్పించి వాళ్ళు పెద్ద పెద్ద గొంతమ్మ కోరికలు ఏం కోరతలేరు అవన్నీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీగా ఉంది ఆల్రెడీ ప్రతి కాన్స్టిట్యున్సీలలో అంటే జిల్లాలలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి హాస్పిటల్లో మెరుగైన వసతులు కల్పిస్తున్నారు పిల్లలకి స్కూల్స్ రిపేర్ చేయిస్తున్నారు మంచి విద్యార్థులకి అంటే టీచర్స్ని అలాట్ చేసిండ్రు ఇవన్నీ చేస్తున్నారు కాబట్టి మాకు కూడా వస్తాయి ఆశతో వాళ్ళు ఉన్నారు అది జరుగుతుంది ఇంకా దాంట్లో డౌట్ ఏముంది మస్తు సర్వేలు జరిగినాయి అండి మా సర్వేలలో నేను కూడా గెలుస్తా అని చెప్పి లాస్ట్ కొడిపోయిన ఎందుకు అంటే టీఆర్ఎస్ బీజేపీ ఒకటైంది గదే ఇప్పుడు జరుగుతుంది అంతే సర్వేలన్నీ ఎవ్వరు కూడా ప్రతి వ్యక్తి నాడి పట్టుకోలేదు ఓటర్ నాడి ఈరోజు చాలా కీలకమైంది మనం ఎవ్వరు కూడా చెప్పలేము నేను కూడా చెప్పలేదు ముఖ్యమంత్రి గారు వస్తే కూడా చెప్పలేరు ఓటర్ ఏం చేస్తాడు చివరి మూమెంట్లో వాళ్ళు ఏం చేస్తారు అన్నది వాళ్ళకి వాళ్ళు అనుభవించిన బాధకి వాళ్ళు నిర్ణయం చూపిస్తారు అంతే సో ఎవ్వరి ఈ సర్వేలు కావచ్చు ఇవన్నీ కూడా క్రాష్ ఏదో టైం పాస్ అయినకే వాళ్ళు డబ్బులు సంపాదించుకునే చేసుకుంటున్నారు సునీత గారికి సానుభూతి పరంగా ఓట్లు పరవంటారు మేడం మీరు అన్నది వాస్తవం సానుభూతి మాకు కూడా ఉంది మా కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా సునీత గారికి సానుభూతి తెలిపినాం ఎందుకంటే బర్తను కోల్పోయిన వ్యక్తిగా ఒక ఆడబిడ్డగా మేము కూడా తెలంగాణలో ఆడబిడ్డలకి ప్రత్యేక స్థానం కల్పిస్తున్నాం ముఖ్యమంత్రి గారు ఆయన కూడా సానుభూతి తెలుపుతున్నారు కానీ డెవలప్మెంట్కి సెంటిమెంట్కి ఎంత డిఫరెన్స్ ఉందో ప్రజలకు తెలుసు సెంటిమెంట్ సానుభూతి చూపిస్తాం కానీ సానుభూతి ఒకవైపు డెవలప్మెంట్ ఒకవైపు కదా మరి ఎవరైనా డెవలప్మెంట్ కోరుకుంటారు పదిహేనే నుంచి వాళ్ళకే పట్టం కట్టి ఏం చేసిరో చూసిండ్రు సో మళ్ళీ సెంటిమెంట్కి పోయి అదైతే చేయరు ఒకరోజు ఒక పూట పోతారు బాధపడతారు ఆమె ఎప్పుడైనా కనిపిస్తే మేము కూడా బాధపడతాం అంతే కానీ డెవలప్మెంట్ ఎమ్మెల్యేని చేసి మళ్ళీ ఇబ్బందులు అయితే పాల్గాను కదా ఎవరైనా ఎవరైనా అంతే మీరైనా నేనైనా ఎవరికైనా కావాల్సింది అంతిమంగా అభివృద్ధి సో అభివృద్ధి వైపు ప్రజలు చూస్తున్నారు సో మన కేసీఆర్ మాట్లాడుతూ గత పదేళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంటే ఉంది కదా మరి అప్పుడేందుకు కాలర్లు పట్టుకోలేరు అప్పుడెందుకు అభివృద్ధి చేయలేరు ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కాలర్ ఎందుకు పట్టుకోవాలి అప్పుడే మీరు చేసి ఉంటే ఈ దుస్థితి ఉండదు కదా మీరు అప్పుడు డెవలప్మెంట్ చేసి ఉంటే ఈ దుస్థితి ఎందుకు ఉంటుంది పదేళ్ళు డెవలప్మెంట్ జరిగింటే అది జరగనందుకే కాంగ్రెస్ గవర్నమెంట్ పట్టం కట్టిరు ప్రజలు ఇంద్రమ్మ రాజ్యం మళ్ళీ వస్తేనే మాకు న్యాయం జరుగుతుందని పేద ప్రజలు ఆలోచించరు కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎన్నుకుంది మళ్ళీ అప్పుడు చేయని వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు అది ప్రజలకు తెలియదా ఉండొచ్చు ఎందుకంటే ఓవరాల్ హైదరాబాదే కాకుండా యాదవుల నుంచి ఇప్పుడు కూడా అంటే అత్యధిక జన జనాభా ఉన్న యాదవులు నేను కూడా ఒక కురువ కమ్యూనిటీకి సంబంధించిన వ్యక్తిని సో మా దాంట్లో ఇంకా ఎవరికి మినిస్ట్రీ ఇవ్వలేదు కాబట్టి ఆకాశం ఎంత మెజార్టీ వచ్చేదానికి మెజార్టీ ఎంత అన్నది ఆ రోజు ఫోర్టీన్త్ రోజు కౌంటింగ్ వస్తుంది చూసే బట్ వీఆర్ గోయింగ్ టు విన్ విత్ హై మెజార్టీ